నేను అడుగుతాను.
ఆంధ్ర, అవును, ఆంధ్ర పాలిటిక్స్కి అందరికి నమస్కారం. నేను మాట్లాడే మాటలు ఏ ఒక్కటి కూడా నిజమే ఉంటాయి, అబద్ధం ఉండదు. చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
సో రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించడానికి వెళ్ళినప్పుడు ఆయన ఫాలోవర్స్ కొంతమంది ఒక సినిమా డైలాగ్ పెట్టారనమాట. 2000 వచ్చే ఎలక్షన్స్ లో మా ప్రభుత్వం వస్తే ఇప్పుడున్న కూటమిలో ఉన్న వాళ్ళందరినీ కూడా రప్ప రప్ప నరికేస్తాం మేకపోతుల్లాగా గంగమ్మ జాతరలో అని. సో ఇవి కరెక్ట్ అనుకోవచ్చా?
కాదనుకో.
సో మరి మీ అభిప్రాయం?
కాదు, ఎందుకంటే రప్పా రప్ప నరికేస్తామని డైలాగే అన్నారు కానీ నరకరు. ఒకటి నరికింది, నరికి నరకనట్టు చూపించింది కూటమి. ఒక విధంగా చెప్పుకోవాలంటే చెప్పన్నా, ఒక విధంగా చెప్పుకోవాలంటే ఒక అమ్మఒడి ఇచ్చినాడు, తల్లికి వందనం.
చెప్పండి.
ఎంతమందికి అంతమందికి ఇచ్చిస్తే ఒక ఆరుగురు ఉంటారు, ఏడుగురు ఉంటారు, ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. అదే పథకము ఒక ఆటో వాడికి, ఒక మంగళోడికి, ఒక సాకలోడికి అందరికి ఇచ్చినారు. అది వాస్తవం. ఈ డైలాగ్ పరంగా అయితే జగన్ది తప్పే, ఆ మాట ఆడడం తప్పే. కానీ
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ సీఎం, ఆయన అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడో తెలుసు. కానీ ఒక గంజాయి బ్యాచ్ కి సపోర్ట్ చేయడం కానీ, పోలీసుల మీద అటాక్ చేసిన వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, ఈ విధంగా ప్రజల్ని చంపేస్తామని చెప్పిన వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, సో ఇలాంటి మీరు ఏ విధంగా చూస్తారు?
తప్పుడుగా ఆలోచిస్తాను నేను, నిజంగా చెప్తాను. అవన్నీ తప్పుడు ప్రచారాలు కాదు. మనం జనాలకి ఏం చేస్తారంటే డెవలపింగే కాదు, జనాలు ఎలా బతుకుతారు, ఎట్లా బతుకుతారు, వాళ్ళకి ఉందా లేదా అందు కూడా ఒక విధంగా ఉంటుంది. కానీ ఇంకోటి, ప్రతి ఒక్క పథకం వేసినప్పటికి కూడా జనాలు కొంచెం కష్టాల్లో ఉన్నారు. నువ్వు బిల్డింగ్లు కట్టు, రోడ్లు అయ్యో అవన్నీ అవసరం లేదు. జనాలు మంచిగా స్వేచ్ఛగా బతుకుతాండ్రా లేదా, ఒకటి మన ఆంధ్రాకి, తెలంగాణకైనా ఆంధ్రాకైనా ఏ స్టేట్కైనా మనకు కావాల్సింది అది.
ఓకే సార్, ఒక్క మాటలో చెప్పండి, గత ప్రభుత్వ పరిపాలన బాగుందా? ప్రజెంట్ వచ్చినటువంటి ఈ 1 ఇయర్ లో జరిగిన కొన్ని పనులు కావచ్చు, వీటి పరంగా ఏది బాగుందంటారు?
దీని వరకు అయితే గత ప్రభుత్వమే బాగుంది.
ఓకే,
నేను ఎందుకు చెప్తాను, నిజంగా చెప్తాను.
చెప్పండి.
ప్రతి పథకం రూపంలో ఒక పేదవాడు అనేది ఒడ్డెక్కాడు, గట్టెక్కాడు. ఈ రూపంలో డెవలపింగ్ అంటారు, రోడ్లు అంటారు, అది అంటారు, ఇది అంటారు. నిజంగా నేను చెప్తా. కానీ ఏ రోడ్లు లేవు, ఏ డెవలపింగ్ లేదు.
ఓకే,
కూటమిలో ఏ ఒక్కటి చూపించట్లే. మొన్న రైతు భరోసా అన్నారు, ఆపారు. నిన్న అమ్మఒడి అన్నారు, రైతు తల్లికి వందనం.
తల్లి వందనం.
తల్లికి వందనంలో అందరికి వేయడం పద్ధతి కాదు.
ఓకే.
అందరూ ఒక ఇంట్లో నలుగురు ఉంటారు, ముగ్గురు ఉంటారు, ఒక ఇంట్లో లేకపోతారు.
లేకపోయిన వాళ్ళకి ఉన్న వాళ్ళకి అందరికి వేసిన వాళ్ళకి వేయడమే ధర్మం. నిజంగా నేను చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి మహానుభావుడు.
సో రీసెంట్ గా జగన్ గారు సత్తెనపల్లికి వెళ్ళినప్పుడు తన ఫ్యాన్స్ కొంతమంది కొన్ని పోస్టర్లు పట్టుకున్నారు. 2029లో మా ప్రభుత్వం వచ్చినప్పుడు గంగమ్మ తల్లి జాతరలో మేకలు నరికినట్టు రప్ప రప్ప నరికేస్తాం అందరినీ అనే విధంగా పెట్టారు. సో మరి అలాంటి వాళ్ళకు కూడా జగన్ గారు సపోర్ట్ చేస్తున్నారు. సినిమా డైలాగులు వేస్తే కూడా మా వాళ్ళని అరెస్ట్ చేస్తారని, దీనికి మీ అభిప్రాయం ఏంటి?
తప్పేముందండి, జగన్మోహన్ రెడ్డి నైజమే అంత, వాళ్ళ అలవాటు అంటే ఫ్యాక్షనిజంలో పుట్టాడు, ఫ్యాక్షనిజాన్ని ప్రోత్సహిస్తాడు.
వాళ్ళ అలవాటే అదంటారు.
ఈ మధ్య కొత్తగా గంజాయిని, ఆ తర్వాత డ్రగ్స్ని కూడా ప్రోత్సహిస్తూ చాలా సమాజానికి మంచి మెసేజ్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
గంజాయి బ్యాచ్లని.
నిజంగా రాజకీయ నాయకుడికి ఉన్న లక్షణం ఒక్కటి కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి.
సార్, ఒక మాజీ సీఎం ఉన్నటువంటి క్వాలిటీస్ ఒక్కటైనా అందులో కనిపిస్తున్నాయి అంటారా?
మాజీ సీఎం అంటే అనుకోకుండా వచ్చినటువంటి పదవి అతనికి. అతనికి అసలు రాజకీయాలకు పనికిరాడండి. ఎందుకంటే ఎప్పుడు కూడా దౌర్జన్యం, అలజడి, ప్రశాంతత లేకపోవడం, అంటే సమాజం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలనే ఆలోచన లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి మనస్తత్వాలు ఉన్న వాళ్ళు కొంచెంమంది ఉంటారు. వాళ్ళని సైకోలుగా మన సమాజం చిత్రీకరిస్తుంటుంది. ఈయన మాత్రం మనం ఏం చేసాము, ముఖ్యమంత్రిగా తీసుకొచ్చాం. వాస్తవంగా ఎవడైనా సరే సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు రాజకీయ నాయకుడు అనేవాడు. గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేయడం, అలాగే రప్పా రప్పా కోస్తాము వచ్చిన తర్వాత 2029 అంటే ఇంకా 9 సంవత్సరాలు ఉందా? ఈ 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలు మరి వీళ్ళకి అధికారం ఉంది, వీళ్ళకి వస్తే వీళ్ళకి తెగ, వాళ్ళకి తెగ ఏంటి?
అంటే ఇప్పుడు జనాల్ని చంపేస్తామని ఇండైరెక్ట్ గా వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు ఈ విధంగా ఒక మాజీ సీఎం అయి ఉండి జనాల్ని చంపేస్తామన్నప్పుడు వాళ్ళని ఖండించాల్సి పోయి ఎందుకు సపోర్ట్ చేస్తారని?
సైకో మెంటాలిటీ అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే సమాజంలో ఏదైనా ఇబ్బంది పడుతుంటే ఆనందపడుతుంటారు వీళ్ళు. సమాజంలో ఎవరినన్నా కోస్తుంటే కొంతమంది సైకోలు ఉంటారు, మనిషిని చంపడం వాడికి ఆనందం ఉంటుంది. ఒక్కొక్కటి మేకను నరుకుతుంటే ఆనందం కనపడుతుంటుంది. చాలా మంది సున్నిత మనస్కులు ఏం చేస్తారు, చిన్న కోడిని కోసినా తట్టుకోలేరు. కాబట్టి ఈయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ మధ్య చేస్తున్నటువంటి ఈ పరామర్శలు కానీ, కార్యక్రమాలు కానీ, లేకపోతే ఓపెనింగ్లు కానీ, ఒక బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకున్నటువంటి ఒక వ్యక్తి, రాజకీయంలో గెలుపు ఓటముల మధ్య పందెం కాసిన ఒక వ్యక్తి, చాలా మంది కుటుంబాలను సర్వనాశనం చేసి సూసైడ్ చేసుకున్న ఒక వ్యక్తి విగ్రహం పెట్టడం ఏంటి, ఆ విగ్రహాన్ని ఈయన ఆవిష్కరించడం ఏంటి? ఆ ఆవిష్కరణలో భాగంగా వాళ్ళ అభిమానులు వచ్చి జాతమ్మ మన గంగమ్మ జాతరలో మేకల తలకాయలు కోసినట్టు రప్పా రప్పా కోయడం ఏంటి? అసలు రాజకీయ నాయకులేనా వీళ్ళు? అసలు రాజకీయానికి పనిచేస్తాడా జగన్మోహన్ రెడ్డి?
సార్, ఇప్పుడు సాధారణంగా ఇలాంటి డైలాగ్స్ అన్ని కూడా సినిమా వాళ్ళు చెప్తుంటారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఆయనే స్వయంగా చెప్తున్నాడు వీటికి రియాక్ట్ అవుతూ, సినిమా డైలాగ్స్ అన్ని కూడా థియేటర్ గేట్ వరకే ఉండాలి, తర్వాత ఏ పార్టీ వాళ్ళైనా కూడా ప్రజల కోసమే పనిచేయాలని చెప్పేసి.
అవును అవును.
సో మరి ఈయన తీరుకు మీరేం చెప్తారు?
ఈయన ఏముందండి, ఇప్పుడు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా సినిమా డైలాగు సినిమా థియేటర్ వరకే ఉంటుంది. సమాజంలోకి వస్తే తొక్కుతారు పీకమ కాలేజ్.
కాబట్టి ఎప్పుడైనా సరే హింసను ప్రోత్సహించకూడదు రాజకీయ నాయకుడు. ప్రజలకు ఉపయోగపడే మాటలు చెప్పాలా. సమాజం రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్ కానీ వీళ్ళు మాట్లాడే ప్రతి మాటని కానీ యువత ఆ దారిలో నడవడానికి కొంచెం అవకాశం ఉంటుంది. కాబట్టి యువత పెడదారిని పడకుండా ఉండాలంటే మంచి సందేశమే ఇవ్వాలి వీళ్ళు. కానీ ఈ అర్ధాంతర రాజకీయ నాయకులు కుక్కుమూరు పిందిల్లా పుడుతుంటారు ఇలాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు. కాబట్టి ఇలాంటి సమాజానికి ఇలాంటి సందేహాలు ఇస్తున్నారు. నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్లో సమస్యలు లేవా? 6 గ్యారంటీలు ఇచ్చారు, మొన్నటితో 3 గ్యారంటీలు అమలవే, ఇంకా 3 ఉన్నాయి. వాటి మీద పోరాటం చేస్తే ప్రజలు బాగుపడిపోతారని భావిస్తున్నాడా? వాటిని గట్టిగా అడగలేడా? ప్రతిపక్ష నాయకుడు కాదా? ఏదో రోడ్ల మీదకి వచ్చి మాట్లాడమంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలా? ఏ సమస్య లేనట్టు దొంగల్ని, ముచ్చోళ్ళని, గంజాయి దరిద్రుల్ని ప్రోత్సహిస్తున్నాడు ఇతను. కాబట్టి ఇలాంటి రాజకీయ నాయకుడు మళ్ళీ ఇతను రాజకీయానికి పనికిరాడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయాల నుంచి ఇలాంటి వ్యక్తులను దూరంగా పంపించవలసిన బాధ్యత ప్రజానీకం తీసుకోవాలి. ఎందుకంటే చూడండి, ఈ రెండు పర్యటనలో ఒకసారి ఆలోచిస్తే తర్వాత ఇద్దరు మనుషులు చనిపోయారు నీ పర్యటనలో, వాళ్ళు కూడా నీ కులానికి చెందిన రెడ్లే కదా, వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, కనీసం పరామర్శించావా? పోనీ 10 లక్షల రూపాయలు సాయం చేసావా? పోనీ విగ్రహావిష్కరణకి వెళ్ళి వాడికి ఏమైనా ఇచ్చావా? ఏ దరిద్రం లేదు, వెకిలి నవ్వులు వెకిలి ఏడుపులు తప్ప ఏమాత్రం చలనం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈవేళ ఇద్దరు మనుషులు చనిపోయారు, వాళ్ళని పరామర్శించే బాధ్యత ఉంది, వాళ్ళకి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ వచ్చి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి వెకిలి నవ్వులు నవ్వుతున్నాడు. రప్ప రప్ప అంటే ఎక్కడిది ఈ రప్ప అని అడుగుతున్నాడు మళ్ళీ వాళ్ళని. సినిమా డైలాగా, అరే నీ గురించి ఇద్దరు మనుషులు చనిపోయారు బాబు నీ మీటింగ్లో, నీ వాళ్ళే, నీ కుటుంబం వాళ్ళే, అది గుర్తించి వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించి వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటే నువ్వు రేపొద్దున రాజకీయ నాయకుడిగా గుర్తింపు పొందుతావు. వచ్చి వెకిలి నవ్వులు అయితే ఏం ప్రయోజనం? యూజ్లెస్. ఆయన రాష్ట్రానికి యూజ్లెస్. ఇంకెంతకంటే ఏం చెప్పకూడదు మనం.
గారి ఫ్యాన్స్ అందరూ కూడా పుష్పాని అడ్డు పెట్టుకొని 29లో మా ప్రభుత్వం వచ్చినప్పుడు రప్ప రప్ప నరికేస్తాం ఎవరు అడ్డం వచ్చిన అనే విధంగా పోస్టర్లు పెట్టారు. ఆ వ్యక్తిని ప్రజెంట్ అరెస్ట్ చేశారు. సో వీళ్ళందరికీ కూడా జగన్ గారు సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇది చాలా సొసైటీకి ఇది రాంగ్ ఇండికేషన్ అవుతుంది. మొన్న 2-3 డేస్ బ్యాక్ జగన్ సత్తెనపల్లి పర్యటనలో భాగంగా ఒక వ్యక్తి ఆ పోస్టర్ పెట్టాడు, పుష్ప 2 డైలాగు. అంటే 2029లో మేము వస్తే గంగాంతర జాతరలో మేక నరికినట్టుగా రఫ్ రఫ్ నరికేస్తామని ఒక పోస్టర్, ఒక డైలాగ్ తో కూడుకున్న పోస్టరు అతను అందరికి చూపించడం జరిగింది.
రప్ప రప్ప నరికేస్తాం.
అంటే దీనికి ఏంటంటే అతను టీడీపీయా వైసీపీయా సభ్యత్వం ఎవరికి ఉందా ఎన్ని పక్కన పెడితే అతను చెప్పిన మాటలు జగన్ సపోర్ట్ చేయటం అనేది ప్రజల్లోకి రాంగ్ ఇండికేషన్ పోతుంది. అంటే
అంటే సినిమా డైలాగులు చెప్తే కూడా మా వాళ్ళని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, కొడుతున్నారు అనే అక్రమ కేసులు పెడుతున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు.
సినిమా డైలాగులు ఎన్నో ఉన్నాయి కదా అండి.
వీలైతే ప్రేమిద్దాం డ్యూడ్ అట్లాంటి డైలాగులు పెట్టుకోమన్నాం. ఇట్లాంటి డైలాగ్ని సొసైటీకి ఏం సందేశం ఇద్దామని అంటే జగన్ అన్నాడు ఇలా పెడితే తప్పేంటి అన్నాడు. దీన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని రేపు అంటే ఇండైరెక్ట్ గా జగనే చేయమంటున్నాడు కదా అది. మొన్న మీరు మేజర్ ఓడిపోయిందే ఈ పాలన చూసి, అంటే నెక్స్ట్ ప్రజలు నెక్స్ట్ మళ్ళీ అధికారం వస్తే ఎలా ఉండిద్ది, మా ప్రజల ప్రాణాలకి భయాందోళనకరంగా చేసి పెట్టావు. ఇదే విధంగా ఇక్కడ మొన్న ఓడిపోయిన సంఘటనే దీనివల్ల మెయిన్ గా మళ్ళీ నువ్వు అదే కొనసాగిస్తా ఉంటే ఇక్కడ సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఇది అతను అనింది టీడీపీయా వైసీపీయా ఇంకేదైనా పక్కన పెడితే నువ్వు దాన్ని సపోర్ట్ చేయటం, జగన్ గారు దాన్ని సపోర్ట్ చేయటం అనేది చాలా బాధాకరం.
అంటే దీనికి పవన్ కళ్యాణ్ గారు కూడా రియాక్ట్ అయ్యారు. సినిమా డైలాగ్స్ అనేవి ఓన్లీ థియేటర్ గేట్ వరకే, బయట కూడా మనం ప్రజాస్వామ్యం ప్రజల కోసమే ఉంటాం. మీరు ఒక మాజీ సీఎం అయ్యి ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది మా పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఇదే విధంగా చర్యలు తీసుకుంటామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇక మీద ఇట్లాంటి చేయొద్దు అన్నారు. సో దీనికి మీరు
పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో ఇది అంటానున్నాడు. గత 10 సంవత్సరాల నుంచి కూడా సినిమాలు సినిమాలే, సినిమాలు సినిమాలే, పాలిటిక్స్ పాలిటిక్స్, సినిమా డైలాగ్ ఇక్కడికి పెట్టకూడదు, ఇక్కడ ఆచరణలో పెట్టకూడదు అని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. ఇప్పుడు కూడా అట్లానే ఇక జగన్ గారు కూడా దీన్ని సపోర్ట్ చేయటం బాధాకరం అయినప్పటికీ కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తుంది, ఎలక్షన్ ఇదే ఇండికేషన్, రాంగ్ ఇండికేషన్ పోయింది కదా. అంటే నెక్స్ట్ మళ్ళీ వస్తే ఒకవేళ ఇంత అరాచకం ఉండిద్దేమో అన్న భయాందోళనకరం ఇప్పుడు న్యూట్రల్ ఫ్యాన్స్ కి ఏర్పడింది. ఇప్పుడు టీడీపీ ఫ్యాన్స్ కూడా కోరుకుంటుంది జగన్ అలాగే ఉండాలి, ఇలాంటి మాటల వల్లే జగన్ పోయినసారి ఓడిపోవడం జరిగింది, జగన్ అలానే ఉండాలి, మేము ఇలానే ఉండాలని టీడీపీ ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. ఇది ఒక రకంగా జగన్ మొన్న మాట అంటాం టీడీపీకి ఇది చాలా మైలేజ్ తీసుకొచ్చింది అట్లా సపోర్ట్ చేయడం అనేది. జగన్ వీలైనంత వరకు ఏం మాట్లాడుకుని ఉంటే రేపు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది, కానీ ఇలాంటి సపోర్ట్ చేస్తే ఇంకొంచెం లాస్ అయ్యే విధంగానే ఉంది. జగన్ అంటే వాళ్ళ ఉద్దేశం కూడా ఏంటంటే రప్ప రప్ప నరికేస్తా ఉంటే ఏం నరికేస్తాం, టీడీపీ ఫ్లెక్సీని కాదు కదా, టీడీపీ నీకు ఎవరిని, టీడీపీ అంటే ఏంది మనుషులనే కదా, మనంటే టీడీపీ పార్టీ వాళ్ళ మెంబర్స్ ప్రజల్ని నువ్వు నరికేస్తానన్నప్పుడు నువ్వు దాన్ని ఖండించాల్సింది పోయి తప్పేంటి అన్నావు చూడు, ఇదే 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 బిగ్గెస్ట్ మైలేజ్, నీ పార్టీకి మైలేజ్ కోల్పోబోతున్నావు.
సో రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించడానికి వెళ్ళినప్పుడు సత్తెనపల్లిలో ఆయన ఫ్యాన్స్ కొంతమంది పోస్టర్ పట్టుకున్నారు.
ఓకే,
2029లో మా ప్రభుత్వం వచ్చినప్పుడు గంగమ్మ జాతరలో రప్ప రప్ప నరికేస్తాం, మేకలు నరికేసినట్టు అనే విధంగా. అయితే ఇలాంటి వ్యాఖ్యల్ని ఖండించాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అది చాలా తప్పండి అలా మాట్లాడడం. దాన్ని ఏమైనా ఖండించాల్సింది పోనిచ్చి ఇంకా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఆల్రెడీ అదే చేశారు, మళ్ళీ అదే కంటిన్యూ చేస్తామంటే అది it's not correct actually.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ సీఎం అయి ఉండి ప్రజలకి ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఇలాంటి మంచి పనులు చెప్పాల్సింది పోయి ఈ విధంగా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అదే అది చాలా తప్పండి. అది ఆయన మార్చుకోవాలి, అది ఆయన వర్షన్ మార్చుకొని ఎలా మాట్లాడాలో నేర్చుకుని దాని ముందుకు వెళ్తుంటే ఆయనకి పార్టీకి కానీ ప్రజలకు కానీ అందరికీ బాగుంటుంది. ఇలా ఎంకరేజ్ చేసుకుంటూ పోతే ఆయనకి చాలా మైనస్ అయిపోతుందండి.
ఓకే సార్, ఈ వ్యాఖ్యలకి పవన్ కళ్యాణ్ గారు కూడా రియాక్ట్ అయ్యారు. ఎట్లా అంటే సినిమా డైలాగ్స్ అనేవి ఓన్లీ సినిమా థియేటర్ గేట్ వరకే ఉండాలి, బయట ఎవరైనా కావచ్చు, మా పార్టీ వాళ్ళు మీ పార్టీ వాళ్ళు ప్రజలకి మంచి చేసే విధంగా మాట్లాడాలి తప్ప ఈ విధంగా మాట్లాడొద్దు అనేసి. సో మరి పవన్ కళ్యాణ్ గారి వర్షన్ కి మీరేం చెప్తారు?
అవును, ఈ సినిమా డైలాగ్స్ అనేవి సినిమా వరకే పరిమితం. బయట సొసైటీలో అవి ఇంప్లిమెంట్ చేస్తామంటే కాదు, అది చాలా రాంగ్ మెసేజ్ ఇచ్చినట్లు అవుతుంది. సో అలా ఎంకరేజ్ చేయకూడదండి.